ఈశ్వరాద్వైత సిద్ధాంతం కోసం హిందూ ధర్మంలోని స్వచ్ఛమైన నిరాకార ఉపాసనను వాడవాడలా తీసుకెళ్లడం కోసం మీ నాన్నగారు చేసిన కృషి శ్లాఘనీయం. నేను ఎందుకని ఆ పదాలు నేను వాడుతున్నానంటే, అదే ఆ కృషే మన హిందూ జాతిని మత మార్పిడి నుంచి ఆపింది. ఈ విషయం నచ్చితే కాదు మీకు తప్పకుండా ఎందుకని ఎందుకని అంటే ఎందుకని అంటే ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని అనుకుంటాడు. అన్ని రంగాల్లో ఎదగాలని అనుకుంటాం కదా. శాలరీ పెరగాలనుకుంటాం. శాలరీ ఒకటి పెరిగితే సరిపోదు, డిజిగ్నేషన్ కూడా పెరగాలనుకుంటాం. నేను డిజిగ్నే డిజిగ్నేషన్ పెంచను కానీ శాలరీ పెంచుతానంటే కాంప్రమైజ్ అవుతాం మళ్ళీ. సరే, టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాం, నాకంటే కింద నుంచి వచ్చిన వాళ్ళు, అది కూడా తక్కువ వర్క్ చేస్తున్న వాళ్ళు మీరు అన్ అనుకుంటాం కదా. అంటే మనం ఇటు ఆదాయపరంగా ఎదగాలనుకుంటాం, అధికారపరంగా ఎదగాలనుకుంటాం. అంటే ఎదిగే స్థితి ఒకటి ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. ఎదగాలనే ఒక తపన ఉంటుంది. అలానే హిందూ మతంలో ఏదైనా ఒక రూపాన్ని పెట్టుకొని సాక్షాత్తు ఇదే దైవం అనుకునే ఒక భావన ఉంది. యాక్చువల్ వైదిక ధర్మంలో విగ్రహారాధన లేదు. వచ్చు ఉన్న స్థితి కంటే తానున్న స్థితి కంటే ఉన్నత స్థితి ఒకటి ఉంది, ఆ స్థితికి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ఆ గ్రౌండ్ మనం చూపించాలా వద్దా? చూపించకపోతే ఏమవుతుంది?
పడిపోతాడు.
ఆ గ్రౌండ్ ఉన్న ఒక వర్గంలోకి వాళ్ళు ఈజీగా డంప్ అయిపోయే అవకాశం ఉందా లేదా? మన సిద్ధాంతాలు మాట్లాడుకుంటాం, ఎందుకంటే ఆయన సిద్ధాంతం కోసం మీ తండ్రి గారు ఈ సిద్ధాంతం కోసం కృషి చేశారు, ఓన్లీ బిల్డింగ్ కోసం కాదు, సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ఇంకా బ్రతికుంది కాబట్టి మనం నిరాకార ఉపాసకులు అయినప్పటికీ కూడా మనం ఇంకా హిందూ ధర్మంలో ఉన్నాం. వైదిక ధర్మంలో ఎందుకున్నాం అంటే ఆ సెట్, ఆ వర్గం, మానసిక ఉపాసన అనేక వర్గం ఒకటి హిందూ ధర్మంలో ఉంది. కింద మెట్టు నుంచి పై మెట్టుకు ఎదగాలి, ఎదగాలి, ఎదగాలి అంటున్నాం. ఆడు ఎదుగుతున్నప్పుడు ఆడలా ఎదిగాడండి. మీరు చెప్పారు, ఎడ్యుకేట్ చేశారు. స్వామి వివేకానంద కూడా అదే అన్నారు. ఏమన్నారు? విగ్రహారాధన వ్యక్తికి తొలిమెట్టు. అతడు ఆ మెట్టులోనే గనక తన తుది శ్వాస విడిస్తే అది అతని తప్పు, హిందూ ధర్మం తప్పు కాదు.
అంటే ఒక వ్యక్తి తాను సాకార ఉపాసన స్థితి నుంచి ఎక్కడికి వెళ్ళాలి?
నిర్గుణోపాసనకి వెళ్ళాలి.
నిరాకార ఉపాసన స్థితికి ఎదగాలి. ఇది అందరూ చెప్తున్నారు, ఇది పెద్ద పెద్ద వేద పండితులు ఇది చెప్తున్నారు. ఒక బిల్డింగ్ నిర్మాణం కోసం పరంజా ఉంటుంది. ఒక బిల్డింగ్ నిర్మించేటప్పుడు పరంజా అంటాం కదా, ఇంకో పదం ఏమైనా ఉందా మీ దగ్గర? పరంజా అయినా
కట్టెన్ లాంటిది, కట్టెన్ లాంటిది.
ఇప్పుడు మనం కర్రలతో కడుతుంటారు కదా, పరంజాయే కదా. సరే, ఒక అద్భుతమైన కట్టడం, దానికోసం మీరు పరంజా కూడా వేశారు. ఆ బిల్డింగ్ భవన నిర్మాణం అవుతుంది. పరంజా ఎన్ని సంవత్సరాలు ఉండాలి?
బిల్డింగ్ కట్టే వరకు ఉండాలి, తీసేద్దాం.
బిల్డింగ్ కట్టిన తర్వాత అది పెద్ద పెద్ద వైదిక మహర్షులు చెప్పారు, విగ్రహారాధనకి వైదిక ధర్మానికి సంబంధం లేదు. ఒకవేళ నువ్వు మొదలు పెట్టావా, మొదలు పెడితే ఒక పరంజాలాగా ఒక పరంజాలాగా కొంతకాలం ఉంచి బిల్డింగ్ నిర్మాణం అయిపోయింది కదా, నీకు తెలిసిపోయింది భగవంతుడు ఎవరు నీకు తెలిసిపోయింది, బయట వెతుకులాడక నీ లోపల ఉన్నాడని నీకు అర్థమైపోయింది. అర్థమైన తర్వాత కూడా ఈ బిల్డింగ్ నిర్మాణానికి కారణం ఈ పరంజాయే కదండి, కాబట్టి నేను ఆ పరంజాని అలాగే ఉంచుతాను తీనన్నాడు. మీరేమంటారు?
అసహ్యంగా ఉందంట.
తీసేయండి, బాగోదు.
అసహ్యం అంటారు, అవివేకం అంటారు. స్వామి భాస్కరానంద గొప్ప వేద పండితుడు ఏమంటాడు ఆయన? వినాయక చవితి నిమజ్జనం తొమ్మిది రోజులు పదకొండు రోజుల తర్వాత నిమజ్జనం చేశాం. కొన్ని వేల రూపాయలు పెట్టి మనం విగ్రహాన్ని కొన్నాం, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అభిషేకాలు చేశాం. తొమ్మిదో రోజు పదకొండో రోజు మళ్ళీ మనం నీళ్ళల్లో కలిపేస్తున్నాం.
నీళ్ళలో కలిపారు.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొనుక్కుంటాం, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మీకు ఉపయోగపడుతుంది అన్నప్పుడు చిన్న ఇత్తడి వస్తువు వెండి వస్తువు కూడా మీరు పాడేరు కదా. చాలా జాగ్రత్తగా పనిపెట్టి సంవత్సరం తర్వాత మళ్ళీ చింతపండుతో కడుగుతుంటారు కదా మీరు. ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వస్తువులు అంత జాగ్రత్త పెట్టినప్పుడు లక్షల రూపాయల విగ్రహాలు ఎందుకు పాడేస్తున్నారు మీరు? అంటే స్వామి భాస్కరానంద దీని వెనుక ఉన్న మర్మం హిందూ ధర్మంలో ఫిలాసఫీ. ఈ ఫిలాసఫీ అర్థం చేసుకునే కారణంగానే మొత్తం హిందూ ధర్మం అంటే ఈరోజు మనం మరణశయ్య మీదకి వచ్చిందనే మాట మనం చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఒక స్వామి వివేకానంద మళ్ళీ అవసరం, ఇప్పుడు మళ్ళీ మన అవసరం ఉంది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితికి అయితే ఒక స్వామి వివేకానంద సరిపోడు ఈ దేశానికి
రాష్ట్రానికి కూడా కావాలి.
కావాలి, రాష్ట్రానికి ఒకడు కావాలి. స్వామి భాస్కరానంద ఏమన్నారంటే, తొమ్మిదో రోజు పదకొండో రోజు ఆ విగ్రహాల నిమజ్జనం ఎందుకు జరుగుతుందయ్యా అంటే, ఆ నిమజ్జనం చేసినప్పుడు అనాలంట, ఇక నుంచి నేను విగ్రహారాధన చేయను, విగ్రహారాధన మెట్టు నుంచి మానసిక ఉపాసన మెట్టులోకి వచ్చాను అని చెప్పాలంట. ఇది హిందూ ధర్మంలో ఫిలాసఫీ.
ఇది ఎంతమంది చెప్తున్నారు? ఇది చెప్పట్లేదు. చెప్తే వ్యాపారం పాడైపోద్ది. టు the Frank మాట్లాడుకోవాలి మనం. ఈ లోపలికి వచ్చినప్పుడు మనం మాట్లాడుకోవాలి, యథార్థం ఏంటో మాట్లాడుకోవాలి. ఆడెవడో మతం మార్చేస్తున్నాడు, ఈడెవడో మతం మార్చేస్తున్నాడు, ఆడు మార్చేస్తున్నాడు అంటే నువ్వు అసలు మతం అసలు మతం ఏంటి నువ్వు చెప్పావు. నువ్వు hindu dharmam మీద దాడి జరుగుతుంది, hindu dharmam మీద దాడి జరుగుతుంది. ఓకే, అసలు hindu dharmam అంటే ఏంటి చెప్పాము మనం. మరి అసలు hindu dharmam, అసలు vaidhika dharmam చెప్పడం కోసం తమరి తండ్రి గారు తూటే వెంకటరత్నం గారు మరి ఆయన చేసిన కృషి అమోఘం. మరి ఒక్కసారి ఆయనకి చాలా చాలా.